విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. విద్యార్థులరా, గత ఎపిసోడ్లో మనం ఈ నోటిఫికేషన్లో పోలీస్ ఉద్యోగం సాధించడం ఎలా అనే అంశంలో ఫ్రెషర్స్ అంటే కొత్తగా ఈ రంగంలో అడుగుపెట్టిన వారి గురించి మనం చూసాం. ఈ ఎపిసోడ్లో SENIORS ఎలాంటి వ్యూహాన్ని అనుసరించాలి అనే విషయాన్ని మనం చూద్దామండి. ఓకే, మీరు గత నోటిఫికేషన్లో ఓడిపోయినటువంటి వాళ్ళు లేదా చాలా కాలం నుండి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఉన్నవాళ్ళు, ఓకే, వీరి గురించి నేను ఒక మాట చెప్పాలి. ఓడిపోవటం తప్పు కాదు, ఆగిపోవటం తప్పు. నువ్వు ప్రయత్నిస్తున్నంత కాలం నువ్వు గెలుస్తున్నట్టే లెక్క. పడిపోకుండా నడిచినవాడు, ఓడిపోకుండా గెలిచినవాడు, దెబ్బ తగలకుండా సైకిల్ నేర్చుకున్న వాడిని ఒక్కడిని నాకు చూపించు ఈ ప్రపంచం. ఈ ప్రపంచంలో గెలిచిన ప్రతి ఒక్కడి వెనకాల ఆ విజయం మాత్రమే నీకు కనిపిస్తూ ఉంటుంది. పైకి ఎన్నో ఓటములు వాడు వెనుక ఉంటాయి. ఓకే, చిన్నప్పుడు చాలాసార్లు ఇప్పుడు నువ్వు నడిచే ముందు, పరిగెట్టే ముందు పడిపోయావనే విషయం మర్చిపోకు. కాబట్టి ఈ ఓటమి నుండి స్ఫూర్తిని పొందు, అంతే తప్ప దుఃఖాన్ని, బాధని, నిన్ను నువ్వు కుచించుకుపోయే మనస్తత్వాన్ని కాదు. ఓకే, సో విద్యార్థులారా, మీరు తెలుసుకోవాల్సినటువంటి మొట్టమొదటి అంశం, మీకు కాస్తో కోస్తో ఈ రంగంలో అనుభవం ఉంది కాబట్టి ఫస్ట్ మీరు చేయాల్సిన మొదటి పని అనలైజ్ your self. Yes, మీరు ఒకసారి మిమ్మల్ని మీరు విశ్లేషించుకోండి. గత క్వశ్చన్ పేపర్, ఉద్యోగం రానటువంటి ఆ క్వశ్చన్ పేపర్ దగ్గర పెట్టుకోండి. ఆ 200 మార్కులకు అర్థమెటిక్ ఎన్ని ప్రశ్నలు ఇచ్చాడో నీకు ఎన్ని మార్కులు వచ్చాయి, రీజనింగ్ ఎన్ని ప్రశ్నలు ఇచ్చాడో నీకు ఎన్ని మార్కులు వచ్చాయి, సో హిస్టరీ ఎన్ని ప్రశ్నలు ఇచ్చాడు, నీకు ఎన్ని మార్కులు వచ్చాయి, ఇలా ఒక టేబుల్ తయారు చేసుకోండి. నీ బలం ఏమిటి, బలహీనత ఏమిటి అనే విషయాన్ని నువ్వు ఒక అంచనాకి రా. ఎందుకంటే నీకు కటఫ్, మీ జిల్లాలో పెట్టినటువంటి కటఫ్కి 10 మార్కులు తగ్గొచ్చు, 15 మార్కులు తగ్గొచ్చు, 1 మార్కు 2 మార్కులు తగ్గొచ్చు. చాలామంది విద్యార్థులు కొంతమంది పాపం ఎలా ఇబ్బంది పడ్డారంటే, వాళ్ళ జిల్లాలో 134, 135 కటఫ్, కానీ పక్క జిల్లాలో 125 కటఫ్. ఓకే, సో వీళ్ళకి ఏ 130 వచ్చినా సరే ఆ జిల్లాలో ఉద్యోగం రాలేదు పాపం. ఇలాంటి విద్యార్థులు కూడా చాలామంది మనకి ఉన్నారండి. కాబట్టి సో మీరేమి ఓడిపోయేవడం అంటే ఇక మీ జీవితం అక్కడితో ఆగిపోయినట్టు కాదు, మీకేదో మరో గొప్ప విజయం రావటం అనే దానికోసం అది తొలి అడుగు అనే విషయాన్ని మర్చిపోకండి. విద్యార్థులారా, నిజాయితీగా మిమ్మల్ని మీరు విశ్లేషించుకోండి. ఓకే, మీరు ఆ నిజాయితీ ఎంత స్పష్టంగా ఉండాలి అంటే, నాకు అర్థమెటిక్లో ఇన్ని మార్కులు ఇచ్చాడు వాడు, ఇన్నే వచ్చాయి, నేను ఇంకా ఏమైనా ఇంప్రూవ్ చేసుకోగలను, ఎంత ఇంప్రూవ్ చేసుకోగలను అని చెప్పి పక్కన మీరు రాసుకోండి. ఓకే, సో మీరు ఓ కొత్త ఉదయాన్ని, కొత్త విజయాన్ని అందుకోవటం కోసం మీరు ఏ ఏ బలహీనతలు, అంటే ఏ సబ్జెక్టులలో బలహీనంగా ఉన్నారో వాటిని ఎలా స్ట్రాంగ్ చేసుకోవాలి అనే విషయాన్ని విశ్లేషించుకోండి. లేదా మీకు సబ్జెక్ట్ ఉంది కానీ మీరు ఆ ఇన్ టైంలో మీరు చేయలేకపోవటం, అంటే మీకు ప్రాక్టీస్ తక్కువగా ఉండడం వల్ల, లేదా ఏదైనా టెన్షన్ పడడం వల్ల మీరు ఫెయిల్ అయ్యారా, ఇలాంటివన్నిటినీ కూడా నువ్వు ఒక పేపర్ మీద రాసుకో. బ్రెయిన్లో ఆలోచించడం కాదు, బ్రెయిన్లో వచ్చినటువంటి ఆలోచనలు పేపర్ మీద రాసుకుంటే క్లారిటీ అనేటటువంటిది వస్తుంది. తద్వారా నీ ప్రిపరేషన్కి ఎలా చేయాలి, నీ ప్రణాళిక ఎలా ఉండాలి అనే దానికి సంబంధించి ఒక రూట్ మ్యాప్ నీకు లభ్యం కావటం అనేటువంటిది జరుగుతుంది. ఓకే, ఫస్ట్ నువ్వు analyse yourself and your question paper, your strength and weakness, everything, ప్రతిదీ కూడా నువ్వు విశ్లేషించుకో. ఓకే, నీకు విశ్లేషించుకోవడం చేత కాకపోతే సీనియర్లను ఎవరినైనా ఉద్యోగం వచ్చినటువంటి వాళ్ళతో సరదాగా కూర్చుని మాట్లాడి ఒకసారి ఇదిరా నా పరిస్థితి అని చెప్తే వాళ్ళైనా విశ్లేషిస్తారు. లేదైనా ఏదైనా ఒక అధ్యాపకుడిని అడిగినా సరే వాళ్ళైనా మిమ్మల్ని విశ్లేషించడం జరుగుతుంది. ఆ తరువాత నువ్వు నీ యొక్క ప్రిపరేషన్ ప్లాన్కి రంగాన్ని సిద్ధం చేయొచ్చు. ఓకే, ఈ తరుణంలో చాలామందిలో వచ్చేటటువంటి క్వశ్చన్ ఏమిటి అంటే, మేము ఆల్రెడీ కోచింగ్ తీసుకున్నాం, ఎగ్జామ్ రాసాం, దగ్గరకు వచ్చి ఫెయిల్ అయిపోయాం, ఇప్పుడు కోచింగ్ తీసుకోవాలా వద్దా, ఇది ప్రశ్న. ఓకే, సో ఇది మీరు వ్యక్తిగతంగా నిర్ణయించుకోవాలి. కానీ నేను కొన్ని సలహాలు ఇవ్వాలి కాబట్టి తప్పనిసరిగా ఇస్తాను చూడండి.
ఒకటి, మీరు last time constable and SI ఎగ్జామ్లో ప్రిలిమ్సే క్వాలిఫై అవ్వకపోతే, మీరు కోచింగ్ తీసుకున్నా సరే ప్రిలిమ్సే క్వాలిఫై అవ్వకపోతే, మీరు సరిగ్గా కోచింగ్ తీసుకోలేదు, సరిగ్గా మీరు ఆ క్లాసులకు అటెండ్ అవ్వకపోవడం మరొకటో మరొకటో జరిగింది. కాబట్టి మీరు మళ్ళీ కోచింగ్ తీసుకోవటం అనేది కరెక్ట్. ఓకే, అది online లో అయినా ఆఫ్లైన్లో అయినా మళ్ళీ ఒకసారి కోచింగ్ తీసుకోవడం అనేది సరైన విధానం. ప్రిలిమ్సే మీరు పాస్ అవ్వకపోతే ఇది మొదటిది. రెండవ అంశం ఏమిటి అంటే, మొన్న మీ జిల్లాలో పెట్టినటువంటి కటఫ్కి మీకు వచ్చినటువంటి మార్కులకి మధ్య గ్యాప్ 40 నుంచి 50 మార్కుల దాకా ఉంటే, అంటే 50 to 40 marks ఉంటే, మీ జిల్లాలో 140 పెట్టాడు కటఫ్, కానీ నీకు 90 వచ్చాయి. సో దాదాపు 50 మార్కుల గ్యాప్ ఉంది. అంటే నీ ప్రిపరేషన్ అంతా కరెక్ట్గా లేదు. కాబట్టి నువ్వు ఒకసారి కోచింగ్ తీసుకోవటం అనేటటువంటిది మంచిది అనేది నా సలహా. ఓకే, ఆ తర్వాత మీరు వ్యక్తిగతంగా మీ యొక్క పరిస్థితులు బట్టి నిర్ణయం తీసుకోండి. మరి మిగిలినటువంటి వాళ్ళు అంటే వాళ్ళు అర్థమెటిక్లో వీక్గా ఉన్నారో, లేకపోతే రీజనింగ్లో వీక్గా ఉన్నారో, లేదా ఇంగ్లీష్లో వీక్గా ఉన్నారో, లేదా జనరల్ స్టడీస్లో ఫలానా టాపిక్లో వీక్గా ఉన్నారో, ఫలానా సబ్జెక్ట్లో వీక్గా ఉన్నారో, ఇలాంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఆ కన్సర్న్ సబ్జెక్ట్కి online లో కానీ ఆఫ్లైన్లో కానీ కోచింగ్ తీసుకోవచ్చు. సో దాన్ని స్ట్రాంగ్ చేసుకోవడం కోసం మీ బలహీనతల్ని మీరు ఫస్టే విశ్లేషించారు కాబట్టి వాటిని స్ట్రాంగ్ చేసుకోవడం ఒక 3 నుంచి 5 నెలల లోపల జరిగిపోవాలి. ఓకే, నువ్వు అర్థమెటిక్గా వీక్లో ఉన్నా, రీజనింగ్లో వీక్గా ఉన్నా, ఇంగ్లీష్లో వీక్గా ఉన్నా, అక్కడ ఆల్రెడీ మీరు మార్కులు వేసుకున్నారు, ఎన్ని మార్కులు వచ్చాయి గతంలో క్వశ్చన్ పేపర్లో, నువ్వెన్ని సాధించావని చెప్పి దాన్ని స్ట్రెంథింగ్ చేసుకోవటం కోసం ఈ విధానాన్ని అనుసరించండి. అయితే shyam institute మీ సౌకర్యార్థం online లో ప్రతి సబ్జెక్టుల వారీగా కూడా online కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. ఇక విద్యార్థులారా, మీరు ఈ విశ్లేషణ అయిన తర్వాత ఒక 3 నెలలు లేదా 4 నెలల్లో మీరు ఈ యొక్క బలహీనతలన్నింటినీ కూడా మైనస్లన్నింటినీ ప్లస్లుగా మార్చుకోవటం అనేది జరిగిపోవాలి. జరిగిన తర్వాత ఇక మూడవ స్టెప్ మీరు చేయాల్సింది ఏమిటి అంటే RTR అనేటటువంటి సూత్రాన్ని మీరు అనుసరించండి. రివిజన్ మొత్తం అన్ని సబ్జెక్టులు ఒక టైం టేబుల్ వేసుకోండి, దాని ప్రకారం రివిజన్ చేయండి. అదేవిధంగా టెస్ట్లు రాయండి. ప్రతి ఆదివారం మీకు shyam institute online లోను ఆఫ్లైన్లోను, ఆఫ్లైన్లో రాష్ట్రంలో వివిధ సెంటర్లో, తెలంగాణలో కూడా ఆఫ్లైన్ సెంటర్ని ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఆ సెంటర్లలో మీరు మీకు దగ్గరగా ఉన్న సెంటర్లకు వెళ్ళండి, లేదు దూరంగా ఉంది అంటే online లో అయినా టెస్ట్ రాయండి. అంటే కాకినాడ దాకా వచ్చి పరీక్ష రాయలేని విద్యార్థుల కోసం శ్యామ్ సార్ ఈ యొక్క టెస్ట్ కేంద్రాలను వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేయడం జరిగింది మీ సౌకర్యార్థం. వాటిని ఉపయోగించుకోండి. ప్రతి ఆదివారం మీరు టెస్టులు రాయాల్సిందే. అది మీరు ఈ నెల నుంచి ప్రారంభిస్తారా, నెక్స్ట్ నెల నుంచి ప్రారంభిస్తారా మీ ఇష్టం. కానీ ఎంత తొందరగా ప్రారంభిస్తే అంత మంచిది. లేని పక్షంలో ఏమవుతుంది అంటే మీరు ఈ యొక్క ప్రాసెస్ని ఇంకా నోటిఫికేషన్ పడలేదు కదా, పడిన తర్వాత మొదలెడదాంలే అని చెప్పేసి అంటే అప్పుడు మొదలెట్టడానికి ఏముండదు. నువ్వు బలహీనతలను బలపరుచుకోవడానికి టైం కేటాయించాలి, at the same time practice చేయడానికి టైం కేటాయించాలి. అందుకనే ఈ రెండు ఒకేసారి అలా జరుగుతూ ఉండాలి. సో నువ్వు నీ యొక్క రివిజన్ అండ్ స్ట్రెంథిన్స్ ఏవైతే ఉన్నాయో వీటిని చేసుకుంటూనే అట్ the same time ప్రతి ఆదివారం ఎగ్జామ్ రాయడంతో నిన్ను విశ్లేషించుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. నువ్వు ఏదైతే బలహీనం అనుకుంటున్నావో దాంట్లో నువ్వు బలపడుతున్నావో లేదో నీకు తెలుస్తుంది. కాబట్టి విద్యార్థులారా, మీకు తెలియజేసేటటువంటి అంశం ఏమిటి అంటే ఎగ్జామ్ జరిగేంత వరకు, అంటే మెయిన్స్ ఎగ్జామ్ పూర్తయ్యేంత వరకు కూడా మీరు ప్రతి రోజు కూడా రివిజన్ చేసుకుంటూ ఉండాలి ఒక టైం టేబుల్ ప్రకారం. ప్రతి వారం కూడా ఎగ్జామ్ రాస్తూనే ఉండాలి. అలా చేస్తే మీకు ఫైనల్ ఎగ్జామ్ ఏదైతే ఉందో ఫైనల్ ఎగ్జామ్ చాలా సులభం అవుతుంది. సార్ మమ్మల్ని దేన్ని బేస్ చేసుకుని చదవమంటారు అని చెప్పేసి అంటే, ఇప్పుడు ఆల్రెడీ మీ జిల్లాలో కట్ ఆఫ్ ఒకటి వచ్చేసింది. ఫర్ ఎగ్జాంపుల్ 125, 130, 135, 137 ఏదో కట్ ఆఫ్ మీ జిల్లాలో మీ యొక్క క్యాస్ట్లో కట్ ఆఫ్ వచ్చింది. దానికి ప్లస్ ఒక 10 చేయండి. అంటే నెక్స్ట్ నోటిఫికేషన్కి ఇంకా పోటీ పెరుగుతుంది కాబట్టి దానికి ఒక 10 మార్కులు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని 10 మార్కులు యాడ్ అవ్వచ్చు, 5 మార్కులు తగ్గచ్చు, దాన్ని పక్కకు తీసేయండి. మనం ఎక్కువ మార్కులు సాధించడం వల్ల వచ్చే నష్టం ఏమీ లేదు కదా. కాబట్టి ఒక 10 మార్కులు 130 లాస్ట్ టైం నీ యొక్క జిల్లాలో కట్ ఆఫ్, ఇప్పుడు 140 ఉంటాయి, 140 మార్కులు దాటించాలి నేను అని చెప్పి నీ ప్రిపరేషన్ అనేటటువంటిది ఆ మార్కును దాటించటానికి నువ్వు టార్గెట్ పెట్టు. అలా కాకుండా ఈసారి 125 వచ్చిందంటే కట్ ఆఫ్ మా క్యాస్ట్లో మా జిల్లాలో, కాబట్టి 125 దాటితే సరిపోద్ది కదా అని చెప్పి మొదలెట్టావనుకో, రేపు ప్రొద్దుట పోటీ, క్వశ్చన్ పేపర్ ఇవన్నీ దాని మీద ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. నీ టార్గెట్ 125 ఈసారి మీ జిల్లాలో అయితే 135 నీ టార్గెట్ అయితే ఓకే, ఇదే విధంగా పేపర్ ఉంటే ఓ 10 మార్క్స్ పెరుగుతాయి. ఎందుకంటే ఈ యొక్క పోటీ పెరుగుతూ ఉంటుంది, కొత్త విద్యార్థులు వస్తూ ఉంటారు, సో పాత విద్యార్థులు ఇంకా ఎక్కువ చదువుతూ ఉంటారు. మనం మోడల్ టెస్టులు కూడా ఎక్కువ పెట్టడం వల్ల విద్యార్థులు ఎక్కువ నాలెడ్జ్ గెయిన్ చేసి కటఫ్లో కూడా పెరగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అందువలన ఓ 10 మార్క్స్ ప్లస్ చేసుకోవడంలో నష్టమేమీ లేదు. కాబట్టి అబోవ్ ఒక 10 మార్క్స్ ఇప్పుడున్న కటఫ్కో అబోవ్ 10 మార్క్స్ పెట్టుకుని నీ ప్రిపరేషన్ వేగవంతం చెయ్యి. At the same time physical ఏదైతే ఉందో ఫిజికల్ ఆల్రెడీ నువ్వు లాస్ట్ టైం క్వాలిఫై అయ్యి ఉంటావు, అయినప్పటికీ కూడా రోజుకు ఒక గంట నువ్వు ఫిజికల్ ప్రాక్టీస్ కూడా చెయ్యి. ఎందుకంటే ఫిజికల్ ప్రాక్టీస్ చేయటం వల్ల నీ బ్రెయిన్ రిలాక్స్ అవుతుంది. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా నువ్వు చదవటం వీటి వల్ల బ్రెయిన్ రిలాక్స్ అవ్వడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఓకే, సో అయితే మీరు చాలామంది పార్ట్ టైం ఉద్యోగాలు చేసేటటువంటి వాళ్ళు, వివిధ ప్రాంతాల్లో వివిధ పనులు చేసుకునేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ చెప్పేటటువంటి మాట ఏమిటి అని చెప్పేసి అంటే, మీకు ఆర్థికంగా ఇబ్బంది లేదు, పూర్తి స్థాయిలో చదువు మీద ఉంటే ఇబ్బంది లేదన్నప్పుడు పూర్తి స్థాయిలో చదువు మీద దృష్టి పెట్టేయండి. నోటిఫికేషన్ ఎప్పుడు పడుతుంది సార్, పడిన తర్వాత మేము మొదలెడతామంటే రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ ఇచ్చేసింది. ఇన్ని వేల పోస్టులు, దాదాపు 11,000 పోస్టులు ఖాళీగా ఉన్నాయి, మేము త్వరలో నోటిఫికేషన్ వేయడానికి రంగం సిద్ధం చేస్తున్నామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ ప్రకారం వారు నోటిఫికేషన్ వేయడం జరుగుతుంది. సో కాబట్టి నోటిఫికేషన్ పడే నాటికి నీ ప్రిపరేషన్ పూర్తయిపోవాలి. అలా నువ్వు చదివినట్లయితే నీకు ఎక్కువసార్లు రివిజన్ చేసుకునే అవకాశం ఏర్పడుతుంది. అదేవిధంగా అద్భుతమైన ర్యాంకులను సాధించడానికి నీకు అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి నువ్వు నీ ప్రిపరేషన్ని అద్భుతంగా కొనసాగించు. ఇక ఎవరికైతే ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయో, ఏదో ఒక ఉద్యోగం చేసుకోవాలని గట్టా ఉన్నటువంటి వాళ్ళు కనీసం 5 నుంచి 6 గంటల పాటు చదవడానికి దృష్టి పెట్టండి. మీరు ఏదో ఒక టైం తీయండి. టైం తీసుకుని అది మార్నింగా లేకపోతే నైటా, మార్నింగ్ 3 అవర్సా, నైట్ ఒక 3 అవర్సా, ఇలా పెట్టుకుని ఒక టైం టేబుల్ ప్రకారం ఒక సిస్టమేటికల్గా ఫస్ట్ యాజ్ ఏ సీనియర్స్గా మీరు చేయాల్సింది మీ బలహీనతల్ని జయించటం కోసం, అది అర్థమెటిక్ రీజనింగో లేకపోతే హిస్టరీయో పాలిటీయో ఎకానమీయో ఏదో సబ్జెక్టులు, ఆ సబ్జెక్టులు మీరు బలహీనంగా ఉంటే వాటిని జయించడానికి స్పెసిఫిక్గా ఒక ప్లాన్ తయారు చేసుకోండి. At the same time every Sunday Shyam Institute పెట్టేటటువంటి మోడల్ టెస్ట్లు ఏవైతే ఉన్నాయో వాటిని రాయండి. తద్వారా మిమ్మల్ని మీరు విశ్లేషించుకోవడానికి, ఈ పోటీలో ఈ ప్రవాహంలో కొట్టుకుపోకుండా నిలబడడానికి ఇది మీకు ఒక పెద్ద ఆదరువుగా ఉండడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి విద్యార్థులారా, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి, ధైర్యంగా అడుగులు ముందుకు వేయండి. ఓడిపోవటం అంటే ఓ గొప్ప విజయానికి నాంది అనే విషయాన్ని మర్చిపోకండి. మీరంతా గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you. జై హింద్.